నిర్వహించినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బోస్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు, మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని మౌలాలి నాగుమీరా స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బోస్ భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ లక్ష్మీ నిదానంపాడు అమ్మవారి ఆశీస్సులతో లింగాపూర్ పుల్లపు లింగ సాయి నాయుడు గారు, రుద్రాక్ష నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల అరవై ఏడు ఐదు అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని వీరరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేడ చెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల రెండు వందల యాభై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని రామిరెడ్డి వెంకటరెడ్డి మెమోరియల్ ఏటుకూరి సీతారామయ్య గారు, కట్టుకాసారం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఒక్క అడుగు పది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పట్టా పుట్ట రామయ్య యాదవ్, పుల్లారావు యాదవ్ గారు, చిత్తుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఏడుగురు రైతు సోదరులు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
గారు, మాచవరం. దండా ప్రవీణ్ కుమార్ గారు పెద్దలు, వారి చేతుల మీదుగా బహుమతి బహుకరించడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ మొదటి బహుమతిని అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొట్టా రామారావు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు కొట్టా శేఖర్ గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్న వారు వారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ బహుమతిని రాసాల కనకయ్య గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఇది వస్తా లైవ్ ఇది.
ఓకేనండి. మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని వెన్నపూసల సీతారాములు గారు, వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, నేలకొండపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఉల్లపు లింగసాయి నాయుడు గారు, రుద్రాంశ నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. క్లాప్స్ కొట్టాలి. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దండా కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కల్లుళ్ళు నెల్లూరి సత్యనారాయణ గారు, అక్కినేని పూర్ణచంద్రరావు గారు బహుకరిస్తున్నారు.
ఇది కూడా లైవ్ వస్తుందా?
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు.
అందులో సిరియాగా సిరియానా? వర్ష.
క్లాప్స్ కొట్టాలి. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బండారు వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బండారు వీరబాబు గారు, వీరభద్రం గారు బహుకరిస్తున్నారు.
అయిపోయాక
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు వీరమరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేనేజరు.
నేను ఎక్కుతా పైకి.
ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బండారు వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బండారు వీరబాబు గారు, వీరభద్రం గారు బహుకరిస్తున్నారు. వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేనేజర్ వారు ఆ బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్. ఆరో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నూకమల్ల కనకయ్య అంకులయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు నూకమల్ల పెదవీరస్వామి గారు మరియు వారి కుటుంబ సభ్యులు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏటుకూరి సీతారామయ్య గారు, కట్టుకాసారం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
ఇది అవునా?
క్లాప్స్ కొట్టాలి. ఏడవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొడ్డు బందయ్య గారు, ఖమ్మం జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు, నేలకొండపల్లి మాజీ ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు.
బట్టా పుల్లారు.
ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు బట్టా పుల్లారావు యాదవ్ గారు, దిద్దుపూడి, కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. హలో బట్టా పుల్లారావు యాదవ్ గారు, దిద్దుపూడి, కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొడ్డు బద్దయ్య బందయ్య గారు, ఖమ్మం జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు, నేలకొండపల్లి మాజీ ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఓకేనా? ఇంతటితో ఈరోజు ఈ కార్యక్రమం పూర్తయింది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఆరుపల్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా మీ జతలతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.